రైతులైతే ఎప్పటి నుంచో ఎదురు చూడడం జరుగుతుంది. రైతు భరోసా నిధులు అసలు ఎప్పుడు ప్రారంభమైతే కావడం జరుగుతుంది, అసలు ప్రారంభం అవుతున్నాయా? అలాగే వచ్చేసి మనకు అఫీషియల్గానైతే సెప్టెంబర్లోనే వచ్చేసి అయితే మనకు రైతు భరోసా నిధులు ఏవైతే ఉన్నాయో ప్రారంభమైతే కావడం జరుగుతుందన్నమాట. రైతులైతే ఎంతో ఆసక్తిగానైతే ఎదురు చూడడం జరుగుతుంది. అంటే మనకు ఏవైతే వానాకాలం సీజన్ ఇచ్చే డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆల్రెడీ కూడా పొలాలు కూడా వరి నాట్లు అయితే వేయడం జరిగిందన్నమాట. కానీ మాకు ఇంకా డబ్బులు పడలేదు అని అయితే చాలామంది రైతులు అయితే వ్యక్తం అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి మనకి ఈ వీడియోలో వచ్చేసి రైతు భరోసా నిధులు ఏవైతే ఉన్నాయో ఎకరాకు వచ్చేసి 7,500 రూపాయలు చొప్పున అయితే ఇవ్వనున్నట్లయితే మనకైతే ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చిందన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే రైతుల ఖాతాలో నేరుగా వచ్చేసి మనకు ఈ నెల సెప్టెంబర్ 15వ తేదీ లోపు అయితే మనకు రైతు భరోసా నిధులు ఏవైతే ఉన్నాయో రైతన్న ఖాతాలో వచ్చేసి నిధులే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. లేదా సెప్టెంబర్ 5 నుంచి 6, 7 ఈ ఏదైతే ఈ తేదీలో ఉందో వచ్చే నెల వచ్చేసి మనకు ఇంకా 4 రోజులలో వచ్చేసి మనకు రైతు భరోసా నిధులపై అయితే మరో స్పష్టతనైతే రావడం జరుగుతుందన్నమాట. రైతన్నలు వచ్చేసి ఎంతో ఆసక్తిగానైతే ఎదురు చూడడం జరుగుతుంది. పంట పెట్టుబడి సాయం కింద ఇచ్చే ఏవైతే వానాకాలం సీజన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఇంకానైతే రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ కావడం లేదన్నమాట. ప్రభుత్వం కూడా బిల్లు అయితే ఆమోదం అయితే నిధించిందన్నమాట. ఆర్లైడ్ కూడా మనకు రైతు భరోసా నిధులపై కూడా మనకు 1 ఎకరం నుంచి 10 ఎకరాల గల రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో రైతులందరికైతే 10 ఎకరాల వారికైతే 15 ఎకరాల వారికి కూడా ఆ రైతుల ఖాతాలో నిధులైతే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. మనకి ఈ ప్రక్రియ వచ్చేసి సెప్టెంబర్ 5 నుంచి 6, 7 లేదా సెప్టెంబర్ 15వ తేదీ నుంచి అయినా ప్రారంభం అయితే ఖచ్చితంగానైతే జరుగుతుందన్నమాట. అయితే మనకు ఈ ఎట్లా చెప్తున్నానంటే మనకు ఈ వారంలో అయితే మనకు 2 వారాలు అయితే గడువు అయితే పెట్టడం జరిగింది మొన్న వచ్చేసి. కాబట్టి మనకు సెప్టెంబర్ 5 నుంచి అయినా లేదా సెప్టెంబర్ 15వ తేదీ నుండి అయినా రైతు భరోసా నిధులు ఏవైతే ఉన్నాయో ప్రారంభమైతే కావడం జరుగుతుందన్నమాట. ఇది సంగతి. మనకు ఇది సంగతి చూసుకున్నట్టయితే మనకు త్వరలోనే రైతు భరోసా గురించి కూడా ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే, అంటే మనకు మిస్ అవ్వకుండా మీరైతే తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you guys, thanks for watching. Have a nice day. Jai Hind.